ఫ్రెండ్స్, మనం వచ్చేసరికి అనంతపురం నాటుకోళ్ళ మార్కెట్ లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఈ వారం ధరలు ఎలా ఉన్నాయో మీకైతే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన అనంతపురంలో భీమవరం కోడి పుంజు అయితే వచ్చేది ఫ్రెండ్స్. ఇదైతే ఇది వచ్చేసరికి అబ్రాస్ పుంజు ఫ్రెండ్స్.
ఏం చెప్పినా?
దీని ధర వచ్చేసరికి పదమూడు వేలు ఫ్రెండ్స్. ఇది భీమవరం కోడి పదమూడు వేలు కొన్నారంట అన్నగారు. దీని హైట్ వచ్చేసరికి ఇరవై మూడు అయితే ఉంటది. వెయిట్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది భీమవరం కోడి మంచి వాటం, మంచి క్వాలిటీలో అయితే ఉంది ఫ్రెండ్స్. దీన్ని చూస్తేనే కనుక్కోవచ్చు ఇది ఏ క్వాలిటీలో అయితే ఉంది అయితే. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు రంగు వచ్చేసరికి పశ్చిమ కాకిడేగ ఫ్రెండ్స్. దీని హైట్ వచ్చేసరికి ఇరవై నాలుగు అయితే ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి ఫోర్ కేజీస్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే బ్లాక్ స్కిన్, బ్లాక్ అయ్యి బ్లాక్ లెగ్స్ ఫ్రెండ్స్. ఇదైతే మంచి బ్రీడింగ్ క్వాలిటీ ఫ్రెండ్స్. ఇదైతే దీని ధర వచ్చేసరికి ఎనిమిది వేలు చెప్పారు ఫ్రెండ్స్ అన్నగారు. మంచి డబల్ బాడీ, మంచి హైట్ వెయిట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది చూసుకోవచ్చు క్వాలిటీ ఎలా ఉందో ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు వచ్చేసరికి డేగ ఫ్రెండ్స్. ఇది పండు డేగ అంటారు. దీని హైట్ వచ్చేసరికి ఇరవై మూడు అయితే ఉంటుంది ఫ్రెండ్స్.
రెండు పెట్టలు రెండు పెట్టలు ఆరున్నర వేలు కంపెట్టు.
ఇదైతే పట్టా పుంజు ఫ్రెండ్స్. ఇదైతే తొమ్మిది నెలల పట్టా అంట. దీని కాస్ట్ వచ్చేసరికి మూడు వేలు చెప్పారు ఫ్రెండ్స్. మంచి టైల్ క్వాలిటీ కానీ హైట్ కానీ బాడీ షేప్ కానీ చాలా అయితే బాగుంది ఇది ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపిస్తున్న కాకినేమిలి పుంజు ధర వచ్చేసరికి ఆరు వేలు అంట ఫ్రెండ్స్. దీని హైట్ వచ్చేసరికి ఇరవై ఐదు ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి నాలుగు కేజీలు అయితే ఉండొచ్చు ఫ్రెండ్స్. దీని వయసు వచ్చేసరికి వన్ ఇయర్ అయితే చెప్తున్నారు గాయస్. ఇదైతే క్వాలిటీ అయితే చాలా బాగుంది గాయస్. డబల్ బాడీ పుంజు ఫ్రెండ్స్ ఇదైతే. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు రంగు వచ్చేసరికి కాకినేమిలి ఫ్రెండ్స్. దీని హైట్ వచ్చేసరికి ఇరవై నాలుగు అయితే ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి ఫోర్ కేజీస్ అబవ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దీని వెయిట్ ఏజ్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దీని ధర వచ్చేసరికి ఆరు వేలుగా చెప్పారు ఫ్రెండ్స్ అన్నగారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు రంగు వచ్చేసరికి ఎర్ర ఫ్రెండ్స్. దీని హైట్ వచ్చేసరికి ఇరవై మూడు అయితే ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి అయితే మూడున్నర ఉంటుంది ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసరికి ఆరు వేలు అయితే చెప్పారు ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే మన అనంతపురం మార్కెట్ లో ఎవరైనా వచ్చిన వాళ్ళు అయితే మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే తీసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే మనకు తెలిసిన అన్నది ఇదైతే
గింజలు తెచ్చేస్తే సరిపడి తెచ్చేయమా?
ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు రంగు వచ్చేసరికి డేగా ఫ్రెండ్స్. దీని హైట్ వచ్చేసరికి ఇరవై ఐదు అయితే ఉంటుంది. దీని వెయిట్ వచ్చేసరికి ఫోర్ కేజీస్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దీని వయసు వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇయర్ గా అయితే చెప్పారు అన్నగారు. దీని ధర వచ్చేసరికి ఐదు వేలుగా చెప్పారు ఫ్రెండ్స్ అన్నగారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు రంగు వచ్చేసరికి కాకిడేగ ఫ్రెండ్స్. కోడిడేగ కూడా వస్తుంది. దీని హైట్ వచ్చేసరికి ఇరవై ఆరు ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి ఫోర్ కేజీస్ అబవ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. వయసు వచ్చేసరికి వన్ ఇయర్ లోపు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి దీని ప్రైస్ వచ్చేసరికి తొమ్మిది వేలు చెప్పారు ఫ్రెండ్స్. ఎనిమిది వేలకి అయితే ఫైనల్ గా ఇస్తారని చెప్పారు ఫ్రెండ్స్ అన్నగారు. క్వాలిటీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. డబల్ బాడీ పుంజు.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు రంగు వచ్చేసరికి పింగాలి ఫ్రెండ్స్. దీని హైట్ వచ్చేసరికి ఇరవై మూడు అయితే ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ కేజీస్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. వయసు వచ్చేసరికి వన్ ఇయర్ అబవ్ అయితే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఆరున్నర వేలు చెప్పారు ఫ్రెండ్స్. పుంజు అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు రంగు వచ్చేసరికి సేతువా ఫ్రెండ్స్. ఇది ఏడు లింగాల పట్టిడ అంటారు ఫ్రెండ్స్ దీన్ని. దీని హైట్ వచ్చేసరికి ఇరవై నాలుగు అయితే ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి ఫోర్ కేజీస్ అబవ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దీని వయసు వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని ధర వచ్చేసరికి ఎనిమిదిన్నర వేలుగా చెప్పారు ఫ్రెండ్స్ అన్నగారు. క్వాలిటీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. డబల్ బాడీ పుంజు ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి డబల్ బాడీ పుంజు ఫ్రెండ్స్. దీని రంగు వచ్చేసరికి కాకిడేగ ఫ్రెండ్స్. దీని హైట్ వచ్చేసరికి ఇరవై నాలుగు అయితే ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి ఫోర్ కేజీస్ అబవ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పుంజు అయితే ధర వచ్చేసరికి ఎనిమిదిన్నర వేలు చెప్పారు ఫ్రెండ్స్ అన్నగారు. డబల్ బాడీ పుంజు, హెవీ హైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి క్వాలిటీలో అయితే ఉంది పుంజు అయితే ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు రంగు వచ్చేసరికి ఏరియన్ లెవెల్ ఫ్రెండ్స్. ఇదైతే ఆల్రెడీ తీసుకున్నారంట అన్నగారు. దీని హైట్ వచ్చేసరికి ఇరవై నాలుగు అయితే ఉంటది. వెయిట్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ పైన అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే వయసు వచ్చేసరికి వన్ ఇయర్ అయితే ఉందంట ఫ్రెండ్స్. ఇది కాస్ట్ అయితే అన్నగారు చెప్పలేదు ఫ్రెండ్స్, ఆల్రెడీ తీసుకున్నారంట
ఒకటే ఒక పడుకుంటే
ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపిస్తున్న డేగ పుంజు ఫ్రెండ్స్. ఇదైతే దీని హైట్ వచ్చేసరికి ఇరవై మూడు అయితే ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి మూడున్నర అయితే ఉంటుంది.
అట్లే ఉన్నాయి రెండు.
దీని ధర వచ్చేసరికి ఐదు వేలు చెప్పారు ఫ్రెండ్స్. ఇదైతే ఇది కూడా డబుల్ బాడీ పుంజు ఫ్రెండ్స్. ఈ రెండు ఒక అన్నవే ఫ్రెండ్స్. ఇవైతే చూసుకోవచ్చు క్వాలిటీ ఎలా ఉన్నాయో ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు వచ్చేసరికి ఎర్రపసం కాకి ఫ్రెండ్స్. దీని హైట్ వచ్చేసరికి ఇరవై మూడు అయితే ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి మూడున్నర కేజీలు అయితే ఉంటుంది. వయసు వచ్చేసరికి ఒక ఒక సంవత్సరం అయితే చెప్పారు ఫ్రెండ్స్ అన్నగారు. దీని ధర వచ్చేసరికి నాలుగు వేల ఐదు వందలకి అయితే చెప్పారు ఫ్రెండ్స్ అన్నగారు. ఫ్రెండ్స్, ఇవైతే నాటుకోళ్ళు ఫ్రెండ్స్, ప్యూర్ నాటుకోళ్ళు. దీని ధర వచ్చేసరికి కేజీ ఐదు వందల యాభై అయితే చెప్పారు ఫ్రెండ్స్.